నీట్ ఎగ్జామ్ అలాగే ర్యాంకుల్లో అవకతవకలపై కాంగ్రెస్ నిరసనలు చేపట్టింది. హైదరాబాద్లోనూ భారీ ర్యాలీ జరిగింది. నీట్ పేపర్ లీక్ అక్రమాలపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ గాంధీ భవన్ నుంచి ట్యాంక్ బండ్ పై అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ తీశారు కాంగ్రెస్ నేతలు, ఎన్ఎస్యుఐ నేతలు. ఈ నిరసన ప్రదర్శనలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు మహేష్ గౌడ్, జగ్గారెడ్డి పాల్గొన్నారు. నీట్ పేపర్ లీక్ కేసు దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ నేతలు. నీట్ పేపర్ లీక్ అక్రమాలను నిరసిస్తూ కాంగ్రెస్ శ్రేణులు దేశవ్యాప్తంగా కదం తొక్కుతున్నాయి. యూపీ రాజధాని లక్నోలో పీసీసీ నేతలు పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. నీట్ ఎగ్జామ్ రద్దు చేసి మళ్లీ పరీక్ష నిర్వహించాలని నినాదాలు చేశారు. ఆందోళనకు దిగిన కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలను లక్నో పోలీసులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజస్థాన్లో నీట్ అక్రమాలను నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు ఆందోళన చేశారు. నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎంట్రన్స్ ఎగ్జామ్ మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేశారు.